Audio Jungle. Audio Jungle.
ఇంటికి వచ్చావు, సమాచారం ఇచ్చావు, మాట్లాడుతుంటారు.
ఈ రోజున ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర జిల్లా కార్యాలయంలో ఆత్మగౌరవ పోరాట యోధుడు మరి పెరియార్ రామస్వామి గారి జయంతి కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. ఈ రోజున మరి జిల్లాలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటాం, మరి ఆయన గురించి తెలుసుకుంటాం, మరి చాలా సంతోషకరం. అయితే ఇక్కడ మనం ఆయన చేసిన ఉద్యమం ఆత్మగౌరవ ఉద్యమం. ఆత్మగౌరవం అంటే మనల్ని శూద్రులుగా చూసేవాళ్ళు ఎవరు, ఎస్సీ ఎస్టీ బీసీలని శూద్రులుగా మనం చదువుకోకూడదు, మన వాళ్ళు ఎవరు కూడా ఆస్తి సంపాదించుకోకూడదు. మరి మనం కొన్ని చట్టాలైతే నేను చూసింది, మన ఆడవాళ్ళు అయితే పెళ్ళైన మూడు రోజులు బ్రాహ్మణుడితో గడపాలనే ఒక దుర్మార్గమైన చట్టాలు గతంలో మన ధర్మశాస్త్రంలో ఉండేవి. వాటినన్నింటినీ వ్యతిరేకించి దేవుడు అనే పేరుతో బ్రాహ్మణులు బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని మోసం చేస్తున్నారు ఈ దేశంలో. దీన్ని వ్యతిరేకించాలనే ఉద్దేశంతో ఆయన ఒక తిరుగుబాటు విప్లవం తీసుకొచ్చి ఈ రోజున భారతదేశంలో బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఈ రోజున మనం రాజ్యాధికారంగా ఈ రోజున బట్టలేసుకొని చదువుకొని ఈ రోజు జ్ఞానంతో తిరుగుతున్నామంటే పూలే గారి తర్వాత పెరియారు రామస్వామి అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ చరిత్రను కూడా మన పిల్లలకి చెప్పాల్సిన అవసరం ఉంది. మన భార్య పిల్లలకి, కుటుంబ సభ్యులకి అందరూ కూడా తెలియజేసి వాళ్ళని మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మనం కూడా ఇప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది బీసీ సోదరులారా. మరి ఈ రోజున రాష్ట్రంలో కమ్మారెడ్ల పాలన, ఈ రోజున ఆడిపోతే ఈడు, ఈడిపోతే ఆడు వచ్చి మనం ఓట్లేసే కాడే ఉంటున్నాం కానీ మనం అధికారం పంచుకునే కాడ ఉండలేదు. అది ఒకసారి మీరు గమనించండి. మన ఓట్లు ఎనభై శాతం ఉన్న ఓట్లు వేయించుకొని వాళ్ళ దగ్గర కార్లు కాడ, గేట్లు కాడ ఎమ్మటపడాల్సి వస్తుంది. అది ఒకసారి మనం బీసీలు, ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ ఉండి అరవై శాతం ఉన్న బీసీలు ఈ రోజున మనం ఓట్లేసిన తర్వాత వాళ్ళ దగ్గర అడుక్కోవాల్సిన పరిస్థితిలో ఉన్నాం. దీన్ని మార్చాల్సిన అవసరం, ఈ మహానుభావులు చేసిన పోరాటాలు మనం గుర్తుపెట్టుకొని మన పిల్లలకి మంచి భవిష్యత్తుని మనం అందించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు మొత్తం కూడా ప్రైవేటు పరం చేస్తున్నారు. మరి దాని ప్రైవేటు పరం అయితే ఈ రోజున కోట్లు పెట్టి మనం ఆ, సీటు కొనుక్కొని మన పిల్లల్ని డాక్టర్లు చేయాల్సి వస్తుంది. కానీ గతంలో అంబేద్కర్ గారు పెట్టిన పుణ్యం వల్ల మనకి రిజర్వేషన్లు వచ్చి ఈ రోజున బీసీల్లో కానీ, ఎస్సీల్లో కానీ, ఎస్టీల్లో కానీ, మన మైనార్టీల్లో కూడా చదువులో రిజర్వేషన్ వచ్చి, సీట్లో రిజర్వేషన్ వచ్చి, ఉద్యోగాల్లో రిజర్వేషన్ వచ్చి ఈ రోజున మనం ఆత్మగౌరవంగా బతుకుతున్న క్రమంలో ఈ రోజున మన భారతదేశంలో బీజేపీ అనే మతతత్వ పార్టీ ముసుగులో ఈ రోజున మనువాదం మళ్లీ బుసలు కొడుతుంది. దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఈ రోజున బీసీలు ఇక్కడ మేలుకోవాల్సిన అవసరం ఉంది. మనం కూడా ఆత్మగౌరవ పోరాటం, ఈ రోజున పెరియార్ రామస్వామి గారు చేసిన పోరాటాన్ని మనం పురిగి పుచ్చుకొని ముందుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదే బాటలో నడుద్దామని, మరి ఏ సమస్య ఉన్నా కూడా ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ప్రకాశం జిల్లాలో పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.